Good morning all of you. Welcome to AnjanTV1 News. ఎలుగుబంట్లు, చిరుతపులుల సంచారంతో తీవ్ర ఇబ్బందులు పడుతూ భయాందోళనలో ప్రజలు. ఫారెస్ట్ అధికారులు నిర్లక్ష్యపు సమాధానంపై ఇలాంటి అధికారులు మాకొద్దని తీవ్రంగా మండిపడిన స్థానిక సర్పంచ్ కరుణాకర్ గౌడ్, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు శ్రీరామప్ప. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు గ్రామంలోకి ఎలుగుబంటి, చిరుతలు ప్రతిరోజు వస్తున్నాయని, ఈ విషయం చెప్పినా కూడా అధికారులు నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తున్నారని తెలిపి వారి సమాధానం పట్ల స్థానిక సర్పంచ్ కరుణాకర్ గౌడ్, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు శ్రీరామప్ప ప్రజల సంక్షేమానికై వారి రక్షణ కోసం తీవ్రంగా మండిపడుతూ ఖండించారు. ఈ నేపథ్యంలో అసలు వారి డ్యూటీ వారు చేసుకోవడం కూడా ఒకరిపైన ఒకరు చెప్తూ కాలయాపన చేస్తున్నారని, ఎక్కడైనా వన్యప్రాణులు వస్తే వారు అక్కడికి వెళ్ళి అవగాహన కల్పించి తగిన చర్యలు తీసుకోవాలని సూచించి రావాలి. కానీ తూతు మంత్రంగా అక్కడికి చేరుకొని రెండు ఫోటోలు పై అధికారులకు పెట్టి రావడం తప్ప ఇక వారు చేసేది ఏమీ లేదని, ఇలాంటి వారిపై పై అధికారులు కూడా చూసి చూడనట్లు అంటిముట్టినట్లు ఉంటున్నారని తెలియజేస్తూ, ఇప్పటికైనా ఉన్నత అధికారులు, ప్రజా ప్రతినిధులు స్పందించి ఇలాంటి అధికారులపై చర్యలు తీసుకోవాలని గుడిబండ మండల ప్రజలు కోరుతున్నారని తెలియజేశారు. ఈ సందర్భంగా వన్యప్రాణులు మా గ్రామంలోకి రాకుండా చూడాలని, వాటిని బంధించి ఇతర ప్రాంతాలకు తరలించాలని గ్రామస్తులు కోరుతున్నారని పేర్కొన్నారు.
ఏం మాట్లాడేది? ఏం నన్ను అరెస్ట్ చేస్తారా? చేయండి.
అందుకు అరెస్ట్ చేశారు, అవునే కాదు.
నీ పని ఏముంది? నువ్వు భార్య బిడ్డలు అనాల్సిన పని ఏముంది నువ్వు?
లేదు, మీ జవాబుదారు కదా మీరు దానికి.
చేసుకో, మేము చేయలే కదా, మేము చేయలే కదా, రిపోర్ట్ చేసుకో.
చేసుకోండి. నా చేత కాదు అంటే రాసేయండి.
నువ్వు ఏంది?
మా చేత కాదు అంటే రాసేయండి.
సార్, వచ్చాం కదా.
మీరు వచ్చినాము. మా చేత కాదు అంటే రాసేయండి.
మా డ్యూటీ ఇంతవరకే.
ఎంతవరకు? ఎంతవరకు సార్?
మేము మీటింగ్లు పెట్టే వరకు మాది. దాన్ని పట్టుకునే అధికారం మాకు లేదు.
మరి అదే రాసేయండి సార్ మాకు.
అదే రాసేయండి. అదే రాసేయండి.
అదే రాసేయండి.
మేము
తీసుకోండి, వీడియో తీసుకోండి.
మేము మీటింగ్లు పెట్టే వరకే మా జవాబు.
అదే రాసేయండి.
మాకు పట్టుకునే అధికారం మాకు లేదు, ఆఫీసర్ లేదు.
మా ఇంట్లో చూడండి, లేచిపోతారేమో వికలాంగులు.
కాదయ్యా.
ఎన్ని దూరం చెప్పినాము, ఎన్ని దూరం చెప్పినాము?
11కి ఏం పనింది? రాత్రి 11 గంటలకి ఏం పనింది?
అయ్యో రామ, ఇప్పుడు లోపల ఉంటారు సార్.
బయట
బండి బయటకు వస్తారు.
లోపల బాత్రూమ్ ఉంటుంది.
సార్, 6 గంటలకు వస్తుంది, 10 గంటలు కాదు, 6 గంటలకు వస్తుంది.
మాకు రాత్రి
సార్, అక్కడ నిన్న 11 గంటలకు వచ్చింది. నిన్న సాయంత్రం 6 గంటలకు వచ్చింది అక్కడికి.
కాదమ్మా, నాకు
ఏడు ఎనిమిది మేకలు తిన్నాయి.
చేయండి సార్, ఏమన్నా కానీ మీరు సరిలేదు.
ఏడు ఎనిమిది మేకలు తిన్నాయి.
ఇప్పుడు మేము వచ్చి మేము మీటింగ్లు పెట్టే వరకే మా చేతిలో. మరి దాన్ని చేయాలంటే పై ఆఫీసర్లు చేయాలా?
అవేర్నెస్.
అవేర్నెస్ ఏం చేయాలి?
మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ మాత్రమే.
అవేర్నెస్ అంటే ఏం చేయాలి చెప్పండి.
దానికి ఏ విధంగా మీరు మసులుకోవాలా, దాని ముందర వస్తే
అంటే వచ్చి వస్తేనే ఇంకా యాదో మేకను, గొర్రెను, పోపని వాసన వేయాలి.
ఇప్పుడు ఇప్పుడు స్థానికంగా మేము ఉన్నాం కాబట్టి మాతో మాట్లాడుతున్నారు.
అవును సార్.
డిఎఫ్ఓ గారికి ఈ విధమైన లెటర్ నేను అదే కదా చెప్తున్నాను.
అతనికి ఐడియా లేదు. అసలు అతనికి ఐడియా లేదు.
నేను అదే కదా చెప్తున్నాను.
ఊరు అక్కడ వస్తుంది, అదంటే ఊరు అదే, కొండ అదే.
లేదు, లేదు, సార్ వచ్చినాడు, సార్ వచ్చినాడు.
కాదు, ఊరు ఎవరికైనా ప్రాణం పోతే అప్పుడు ఏం చేస్తారు?
ఏం సార్, ఏమన్నా కానీ? కంపల్సరీ ఎవరికి కావాలి సార్? కంపల్సరీ ఇస్తామండి. కంపల్సరీ ఎవరికి కావాలా? నాకు తెలియదు, కంపల్సరీ ఇస్తాను అది. దానికి ఎంత, దానికి మళ్ళీ దానికి అంత పోస్ట్ మార్టం చేయాలా?
మా ఇంట్లో ఒక మేక తిరిగిపోయింది. అదే తిరిగి ఏడు, ఎనిమిది మేకలు.
14 సమయం.
అయ్యా, కొట్లాడితే ఏమీ జరగలేదు.
ఎనిమిది, ఒకటి, 14 మేకలు.
కొట్లాడితే
అట్లా ఆవేదన సార్.
ఆవేశము,
ఆవేదన, ఆవేదన.
ఆవేశం కూడా అట్లా కాదు మాట్లాడేది. ఆవేశం అంటే పెండ్లాం బిడ్డలతోనా?
మా పెండ్లాం పాడైపోతా ఉన్నారు.
అవసరం లేదు.
బయటకు వచ్చాక ఏడుస్తా ఉన్నారు.
పెండ్లాం బిడ్డలు అవసరం లేదు. నువ్వు నా మీద కంప్లైంట్ ఏం చేసుకుంటావో చేసుకో, అంతవరకునే. నువ్వు నా పెండ్లాం బిడ్డలతో నీకు అవసరం లే.
మీరు మేము పై అధికారులకు చెప్పినాం కదా,
అదే నా పై అధికారి చెప్తేనే వచ్చినా. నువ్వు మాట్లాడొద్దు.
మాట వినలే కదా, మా పై ఆఫీసర్ చెప్పు.
చెప్పినావు కదా మా పై ఆఫీసర్లకి, మా పై ఆఫీసర్తో మాట్లాడు. నువ్వేం మాట్లాడినావో చెప్తాను మళ్ళా.
పని ఏముంది? రికార్డ్ చేశాను, అది రికార్డ్ అదే వినిపిస్తావు.
వినిపించండి.
నీకు నీ మాట వినలే కదా. నువ్వు రికార్డ్
ఈయన సంతకం అన్న, ఈయన సంతకం, ఫోన్ నంబరు, ఈయన ఇది వేసి ఈయన.
హలో.
ఇప్పుడే.